నమస్కారం, ఏజే నైన్ న్యూస్ కి స్వాగతం. తూర్పు గోదావరి జిల్లా నిడదవోలు మండలం డి ముప్పవరం గ్రామంలో ఇది మంచి ప్రభుత్వంకార్యక్రమంలోపాల్గొన్న ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర టూరిజం, సాంస్కృతిక మరియు సినిమాటోగ్రఫీ మంత్రివర్యులు కందుల దుర్గేష్ మరియు నిడదవోలు నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ మాజీ శాసనసభ్యులు బూరుగుపల్లి శేషారావు మంత్రి మాట్లాడుతూ,
సంక్షేమం అభివృద్ధి బాటలో కూటమి ప్రభుత్వం వంద రోజుల పాలన సాగిందని, ఇది మంచి ప్రభుత్వం అనే కార్యక్రమంలో భాగంగా నిడదవోలు మండలం డి ముప్పవరం గ్రామంలో ఇంటింటికి వెళ్లి కూటమి ప్రభుత్వం వంద రోజుల ప్రగతిని, సంక్షేమ పథకాలను, అభివృద్ధిని ప్రజలకు వివరించారు. ప్రభుత్వ పనితీరు పట్ల ప్రజల సంతృప్తి స్థాయిని తెలుసుకొని ప్రజా ఆమోదంతో ఇంటింటికి వెళ్లి ఇది మంచి ప్రభుత్వ స్టిక్కర్లను గోడ కతికించారు. కరపత్రాలు పంపిణీ చేశారు. గ్రామ వీధుల్లో తిరుగుతూ మహిళలు, వృద్ధులు, దివ్యాంగులు, రైతులు, విద్యార్థులతో మాట్లాడిన మంత్రి దుర్గేష్ వారి సమస్యలను అడిగి తెలుసుకున్నారు. ప్రజల సమస్యలు విని పరిష్కరిస్తానని హామీ ఇచ్చారు. మాజీ ఎమ్మెల్యే బూరుగుపల్లి శేషారావు మాట్లాడుతూ ప్రభుత్వం ప్రజల ఆకాంక్షలను, ఆశయాలకు అనుగుణంగా పనిచేస్తుందని పేర్కొన్నారు. ప్రభుత్వ రాష్ట్రాన్ని అభివృద్ధి వైపు నడిపిస్తూ సంక్షేమాన్ని అందిస్తూ ఇది మంచి ప్రభుత్వం అని ప్రజల చేత అనిపించుకుంటుందని వివరించారు. ఎన్నికల్లో ఇచ్చిన మాట ప్రకారం కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాగానే సామాజిక భద్రత పెన్షన్లను పెంచిందని గుర్తు చేశారు. గత ప్రభుత్వం రెండు వేల రూపాయల నుండి మూడు వేల రూపాయలకి పెన్షన్ పెంచేందుకు ఐదేళ్ల సమయం తీసుకుంటే కూటమి ప్రభుత్వం కేవలం పదిహేను రోజుల్లోనే పెన్షన్ను నాలుగు వేలకు పెంచి ప్రజలకు ఒకటో తేదీనే గుమ్మం వద్ద అందించింది అన్నారు. అంతేకాక ఇచ్చిన మాట ప్రకారం ఏప్రిల్ నుంచి పెంచిన పెన్షన్లను జూలైలో ప్రజలకు అందించిన విషయాన్ని గుర్తు చేశారు. పేదలకు పట్టెడన్నం పెట్టే అన్న క్యాంటీన్లను పునరుద్ధరించామని, తద్వారా పేద ప్రజల కడుపు నింపుతున్నామన్నారు. పదహారు వేలకు పైగా పోస్టులతో మెగా డిఎస్సి ప్రకటన చేశామని తెలిపారు. ప్రజల జీవితాల వెలుగులు నింపాలన్న ఉద్దేశంతో దీపావళి నుండి ప్రజలకు మూడు ఉచిత సిలిండర్లు అందజేయనున్నారు అన్నారు. ఈ కార్యక్రమంలో గ్రామ సర్పంచ్ నాగదేవి, మండల ప్రత్యేక అధికారి దుర్గేష్, ఎంఆర్ఓ, ఎంపీడీఓ, ఎంఈఓ, మండల అధికారులు, మూడు మండలాల జనసేన, టీడీపీ, బీజేపీ నాయకులు, భారీ సంఖ్యలో మహిళలు పాల్గొన్నారు.
నుంచి మెగా డిఎస్సి మెగా డిఎస్సి అని మాట్లాడిన వ్యక్తి ఒక్క ఉద్యోగాన్ని కూడా నోటిఫికేషన్ ఇవ్వకపోతే ఈ ప్రభుత్వం రాగానే పదహారు వేల ఉద్యోగాలకి మెగా డిఎస్సికి సంతకం పెట్టి ఇవాళ యువతకు అందరికీ ఉద్యోగాలు కల్పించడానికి వాళ్ళు ప్రయోజకులు అవడానికి ఈ ప్రభుత్వం కంకణబద్ధులైంది. అంతేకాదు, అన్నా క్యాంటీన్ ఎంత దుర్మార్గం అంటే ఎక్కడైనా అన్నదానం చేస్తే దారంతా తినేళ్ళ వాళ్ళైనా ఐదు రూపాయలు పది రూపాయలు ఇచ్చి వెళ్తారు, లేకపోతే ఎక్కడైనా అన్నదానం జరిగితే వంద రూపాయలు ఇచ్చి వెళ్తారు. జగన్మోహన్ రెడ్డి అతని మనస్తత్వం ఏంటో విపరీతం ఏంటో ఆలోచించుకోండి మీరు. అన్నా క్యాంటీన్లన్నీ మూసేశాడు. మరి అన్ని పథకాలకి నీ పేరు పెట్టుకుని సగం ఇచ్చో ఇవ్వకో చేశావు కదా. ఈవేళ అన్నా క్యాంటీన్ మూసేసే పనే ఉంది. మీ నాన్న పేరో నీ పేరో పెట్టుకుని ఇవ్వకపోయావా? అది లేదు. ఎవరికైనా కడుపు నిండా భోజనం పెట్టాలంటే మరి ఈయన దోపిడికి సరిపోదని అన్నా క్యాంటీన్లన్నీ మూసాడు. ఈ ప్రభుత్వం రాగానే ప్రతి పేదవాడు ఈవేళ అందరూ అన్నా క్యాంటీన్కి వెళ్ళాం. హాస్పిటల్ పని మీదో, లేకపోతే వేరే పని మీదో, కోర్టు పని మీదో, లేకపోతే షాపింగ్కి వెళ్తాకో సంతకి వెళ్తాకో నిడదవోలు వెళ్తే అక్కడ భోజనం టైం అయిపోతే పరిగెత్తుకుని ఇంటికి రాక్క లేకుండా ఓ మూడు వందల మందో నాలుగు వందల మందో అలా పొరుగుల నుంచి వచ్చిన వాళ్ళు, లేకపోతే అక్కడ ఉన్నటువంటి పేదవాళ్ళు కడుపు నిండా ఐదు రూపాయలకి భోజనం చేయాలి. ఎవరు ఎక్కడా కూడా ఇబ్బంది పడకూడదు. ఆకలి అన్నది ధనికుడికైనా పేదవాడికైనా ఒక్కటే అని ఈ ప్రభుత్వం ఆలోచించి ఈ రాష్ట్రంలో దగ్గర దగ్గరగా వంద వంద క్యాంటీన్ వంద వంద అన్న క్యాంటీన్లు ఓపెన్ చేశారు. మళ్ళీ రాబోయే రోజుల్లో డెబ్బై ఐదు క్యాంటీన్లు ఓపెన్ చేస్తా ఉన్నారు. ఇది ఒక ప్రజాస్వామ్యయుతంగా గెలిచినటువంటి ప్రభుత్వం. ఎంత పెద్ద విజయం మీరందరూ ఇచ్చారు. ఇవాళ వేదిక మీద ఉన్నటువంటి దుర్గేష్ గారికి కానీ అధికారులకు కానీ గతంలో నాకు కూడా రెండు సార్లు అవకాశం ఇచ్చారు. మాకు కానీ ఒక బాధ్యత ఉందని మేము భావిస్తా ఉన్నాం. మీరు ఎన్నో కష్టాల్లో ఉండి సమస్యల్లో ఉండి ఒక మంచి ఆలోచనతోటి వీళ్ళైతే మా కష్ట సుఖాల్లో చేదోడు వాదోడుగా ఉంటారు, మాకు అండగా ఉంటారు, మేము ఏదైనా బాధ చెప్పుకుంటే వింటారు అని మీరందరూ ఈ ప్రభుత్వాలకి అధికారం కట్టబెట్టారు. అందుకని మేమందరం కూడా భవిష్యత్తులో ఇలాంటి కార్యక్రమాలు ఏమున్నా, ఏ ప్రజానికానికి ఎక్కడ కష్టం వచ్చినా సమస్య వచ్చినా మీరు చెప్పుకోవడానికి అందుబాటుగా ఉంటూనే మీ అవసరాలు తీరుస్తూనే, ఇవాళ చెప్పిన స్కీములే కాదు ఇంకా ఉన్నాయి. మనం రైతాంగానికి సంబంధించి కానీ ఇంకోటి కానీ మళ్ళీ మళ్ళీ కార్యక్రమాలు చేసుకోబోతా ఉన్నాం. కొంతమందికి ఉంది అమ్మ ఒడి ఇస్తా అన్నారు. అదే అమ్మ ఒడిని మనం మన పేరు తల్లికి వందనం కార్యక్రమం ఇస్తా అన్నారు ఏంటనో, లేకపోతే వేరే పథకాలు ఉచిత బస్సు ఏంటనో ఇట్లాంటివి ఉన్నాయి. చేసుకుందాం. ఒక పెళ్లి చేసుకుందామని సంకల్పించుకుంటాం. అన్నీ ఒక్కరోజే పూర్తిగా ముందు పెళ్లి చూపులు చేసుకుంటారు, మాట్లాడుకుంటారు, తర్వాత నిశ్చితార్థం చేసుకుంటారు, తర్వాత లగ్నపత్రిక రాసుకుంటాం, తర్వాత విఘ్నేశ్వర బియ్యం కట్టుకుంటాం, అంతేనమ్మా. తర్వాత శుభలేఖలు పంచుకుంటాం, తర్వాత అందరినీ కేకేసుకుని భోజనాలు పెట్టుకుంటాం. అలాగా ఒక్కొక్క కార్యక్రమం ఒక్కొక్క కార్యక్రమం చేసుకుందాం. ఎప్పుడు కూడా మీరు దుర్మార్గుల పట్ల చాలా జాగ్రత్త అయిన ఆలోచనతో ఉండాలి. వేళ వాళ్ళు లేనటువంటి ప్రచారాలు చేస్తూ ఉంటారు. మీరు ఎప్పుడైనా ఆలోచించుకోండి, మీ మధ్యకి ఎప్పుడైనా వాళ్ళు వచ్చారా? గత ఎమ్మెల్యే వచ్చాడా? గత ప్రభుత్వం వచ్చిందా? ముఖ్యమంత్రి గారు వస్తే అమ్మా ఎక్కడికైనా నిడదవోలు మొత్తం కొట్లన్నీ మూసేయాలి, పరదాలు కట్టేయాలి, ఎవరికి మనిషి కనపడకూడదు. ఇంకెందుకు రావడం ముఖ్యమంత్రి ఎందుకు? ఇక్కడ దుర్గేష్ గారు చుట్టూతో దడిగట్టుకుని ఎవరో లేకుండా వస్తే ఆయనకి ఇక్కడికి రావడం ఎందుకు? అవసరం లేదు కదా. అందుకని స్వేచ్ఛగా స్వతంత్రంగా మీ మధ్యలో రావాలి. మీ మధ్యలో ఉన్నారు, అలాంటి ప్రజాప్రతినిధులు మీకున్నారు, మీరు ఎంపిక చేసుకున్నారు. మీ రాబోయే రోజుల్లో సమస్యలన్నీ కూడా ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా పరిష్కరించుకుందాం. ఇవాళ ఆర్థిక స్థితి బాగలేదు, దీనికి మీ అందరి సహకారం అవసరం. దానికంటే ముందు
విశిష్ట అతిథిగా విచ్చేసినటువంటి పెద్దలు, రెండు పర్యాయాలు శాసనసభ్యులుగా ఈ ప్రాంతానికి ఎనలేని సేవలు అందించినటువంటి నాయకులు శ్రీ బూరుగుపల్లి శేషారావు గారికి, వేదిక మీద ఉన్నటువంటి ప్రత్యేక అధికారి శ్రీ దుర్గేష్ గారికి, అదేవిధంగా గ్రామ ప్రథమ పౌరురాలు శ్రీమతి నాగదేవి గారికి, అదేవిధంగా ఎంఆర్ఓ గారు, ఎండిఓ గారు, అదేవిధంగా తెలుగుదేశం పార్టీ మండల అధ్యక్షులు, జన ఇది మంచి ప్రభుత్వం అనేటువంటి కార్యక్రమానికి విశిష్ట అతిథిగా విచ్చేసినటువంటి పెద్దలు, రెండు పర్యాయాలు శాసనసభ్యులుగా ఈ ప్రాంతానికి ఎనలేని సేవలు అందించినటువంటి నాయకులు శ్రీ బూరుగుపల్లి శేషారావు గారికి, వేదిక మీద ఉన్నటువంటి ప్రత్యేక అధికారి శ్రీ దుర్గేష్ గారికి, అదేవిధంగా గ్రామ ప్రథమ పౌరురాలు శ్రీమతి నాగదేవి గారికి, అదేవిధంగా ఎంఆర్ఓ గారు, ఎండిఓ గారు, అదేవిధంగా తెలుగుదేశం పార్టీ మండల అధ్యక్షులు, జనసేన పార్టీ మండల అధ్యక్షులు, భారతీయ జనతా పార్టీ మండల అధ్యక్షులు, ఇంకా ఇక్కడ వేదిక మీద ఉన్నటువంటి యాభై మంది అధికారులకి, అనధికారులకి, అందరికంటే మించి ఉదయం ఎప్పుడూ వచ్చారు, ఇప్పటి వరకు కూడా ఈ కార్యక్రమంలో పాలు పంచుకోవడానికి పెద్ద ఎత్తున విచ్చేసినటువంటి యాభై మంది మహిళా మండలందరికీ కూడా నమస్సుమాంజలి తెలియజేసుకుంటా ఉన్నాను.
భోజనాలు వండుకునే సమయంలో వచ్చారు ఇక్కడికి మీరు. ఇప్పుడు భోజనాలు చేసే సమయం కూడా అయిపోయింది. ఇంతమంది మహిళలు చూస్తున్నట్టు నాకు ఏమనిపించిందంటే, మేము ఒకవేళ రావడం లేట్ అవ్వచ్చు, మీరు వండండి అని చెప్పి భర్తలు అందరినీ ఇంటి దగ్గర పెట్టారేమో, మహిళలు ఎక్కువ మంది ఉన్నారు అనేటువంటి మాట నాకు కనపడతా ఉంది. ఏదైనప్పటికీ కూడా ఇంత పెద్ద సంఖ్యలో ఇచ్చేసినటువంటి మహిళా తల్లులను చూస్తుంటే నాకు ఒక్కటే మాట గుర్తొస్తుంది. అదేంటంటే, ఎక్కడ స్త్రీ ఆనందంగా ఉంటుందో, ఎక్కడ మహిళ ఆనందంగా ఉంటుందో, ఎక్కడైతే గృహిణి ఆనందంగా ఉంటుందో ఆ గ్రామం కానీ, ఆ ఇల్లు కానీ, ఆ ప్రాంతం కానీ, ఆ రాష్ట్రం కానీ అద్భుతంగా విరాజిల్లుతుంది అనేటువంటి మాటని మనస్ఫూర్తిగా నేను నమ్ముతున్నాను. అటువంటి నేపథ్యంలో మీరందరూ పెద్ద ఎత్తున వచ్చారు. అంటే నేను అనుకునేటువంటి మాట కూడా, ఇక్కడ మనం పెట్టినటువంటి ఈ టైటిల్ కూడా ఇది మంచి ప్రభుత్వం అనేటువంటి మాట. మీరందరూ మీ మనసుల్లో ఇది మంచి ప్రభుత్వం అనేటువంటి మాట నమ్మారు కనుకే ఇంత పెద్ద సంఖ్యలో వచ్చారనేటువంటి మాటను కూడా నేను నమ్ముతున్నాను. దాంతోపాటు ఇప్పుడు గ్రామంలో ఒక ఐదారు ఇళ్ళకి తిరిగినప్పుడు మేము అక్కడ మహిళా మిత్రులను అడిగాం, అమ్మ మీకు ఈ ప్రభుత్వం నచ్చిందా అంటే నచ్చిందన్నారు. మరైతే మీ ఆమోదంతో ఇది మంచి ప్రభుత్వం అనేటువంటి స్టిక్కర్ మీ ఇంటికి అంటిస్తాం గోడకి అంటే తప్పకుండా అంటించండి, మాకు చాలా ఆనందం అనేటువంటి మాట చెప్పారు. అంటే ఇక్కడ మేము నాయకులుగాను, పార్టీకి సంబంధించిన వారుగాను, అధికారులుగాను మేము వచ్చి ఇది మంచి ప్రభుత్వం చెప్పడం కాదు, సాక్షాత్తు ఈ గ్రామ ప్రజానీకం మీరే ఒప్పుకుంటున్నారు ఇది మంచి ప్రభుత్వం అనేటువంటి మాట. ఎందువల్ల ఆ మాట వస్తా ఉందంటే, ఐదు సంవత్సరాల కాలంలో మనం సరైనటువంటి పరిపాలన పొందలేకపోయాం. ఏ ప్రభుత్వం అయినా చాలా మాటలు చెప్పి, చాలా హామీలు ఇచ్చి, చాలా రకాలుగా ప్రజల్ని నమ్మించి అధికారంలోకి రావడం జరుగుతుంది. అయితే వచ్చిన తర్వాత కొంత మేరకైనా సరే మనం పనులు చేయగలిగితేనే ప్రజలు మనల్ని మెచ్చుకుంటారు. అలా చేయలేదు కనుకే ఐదు సంవత్సరాల పరిపాలన చేసినటువంటి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వాన్ని మొత్తం రాష్ట్రం మొత్తం మీద వాళ్ళు నూట డెబ్బై ఐదుకి నూట డెబ్బై ఐదు నెగ్గేస్తామనేటువంటి మాట చెప్పినా మీరు కేవలం పదకొండు సీట్లే ఇచ్చి వాళ్ళని ఇంటికి పంపడం అనేటువంటి విషయాన్ని కూడా మనం చూసాం. ఇది ఆ ప్రభుత్వం యొక్క పనితీరు. అయితే ఇవాళ ఈ ప్రభుత్వం మీకు గతంలో చంద్రబాబు నాయుడు గారి యొక్క పనితీరు తెలియంది కాదు. ఆ రోజుల్లోనే ఆయన యొక్క గొప్పతనం మీరు అందరూ అర్థం చేసుకున్నారు. అయితే ఇవాళ కొత్తగా ఉన్నటువంటి పరిస్థితి ఇంకో రకమైంది. ఇవాళ ఈ రాష్ట్రంలో ఎప్పటికప్పుడు మంచి కార్యక్రమాలు చేయాలి, వాటిని సమీక్షించుకోవాలి, తద్వారా మరిన్ని మంచి కార్యక్రమాలు చేయాలంటే ఒక కూటమి ఏర్పడితే, కూటమి అంటే పైన ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీ, ఇక్కడ ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలోని తెలుగుదేశం, అదేవిధంగా పేద ప్రజల కంట కన్నీరు తుడవడానికి రాజకీయాల్లోకి వచ్చినటువంటి పవన్ కళ్యాణ్ గారి నేతృత్వంలోని జనసేన పార్టీ, ఈ మూడు కలిసి ఒక కూటమిగా ఏర్పడి మనం ఎక్కడైనా చిన్న చిన్న పొరపచ్చాలున్నా సరిదిద్దుకుంటూ, ఎక్కడైనా ప్రజలకింత మరింత మంచి కార్యక్రమాలు చేయాలంటే వాటిని చేసుకుంటూ వెళ్ళటానికి ఈ కూటమి అవసరమని భావించి గతానికి భిన్నంగా ఇవాళ ఈ ప్రభుత్వం కూటమి ప్రభుత్వంగా ఏర్పడింది. అందుకే ఇవాళ ఏర్పడినటువంటి వంద రోజుల్లో మన జూన్ రెండో తారీఖున మనం ఈ ప్రమాణ స్వీకారం చేస్తే ఇవాళ వంద రోజులు సెప్టెంబర్ ఇరవయో తారీఖు అయింది. సెప్టెంబర్ ఇరవయో తారీఖు అయినటువంటి ఈ వంద రోజుల్లో మనం చేయగలిగే కార్యక్రమాలు ఏంటి అనేటువంటి మాట మనం ఆలోచిస్తే, ఆ రోజు ఐదు సంవత్సరాల కాలంలో వాళ్ళు చేయలేని పనుల్ని వంద రోజు కార్యక్రమాల్లో ప్రారంభించాం. అన్నీ అయిపోయినాయి నేను అంటలే, ఇంకా చేయాల్సిన కార్యక్రమాలు చాలా ఉన్నాయి. ఇంకా మిమ్మల్ని అందరినీ కూడా మంచి జీవితాలు మీకు కల్పించడానికి, మీ మొహంలో చిరునవ్వు కనపడడానికి చేయాల్సిన కార్యక్రమాలు ఇంకా చాలా ఉన్నాయి. దాంతోపాటు ఇంకా సమయం కూడా మనకు ఉంది. కేవలం ఇప్పుడైంది వంద రోజులు మాత్రమే. ఈ వంద రోజుల్లో ఏవైతే ప్రధానమైనటువంటి హామీలు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు మీకు ఇచ్చారో అందులో ప్రధానమైన హామీల్ని అమలు చేసే దిశగా మనం ముందుకు వెళ్ళాం. ఇప్పుడే శేషారావు గారు చెప్పారు స్పష్టంగా, మీ అందరికీ తెలుసు, ఆ రోజున రెండు వేల రూపాయల నుంచి మూడు వేల రూపాయలకి పెన్షన్ పెంచడానికి ఆ ప్రభుత్వానికి ఐదు సంవత్సరాల సమయం పట్టింది. ఇవాళ మనం అధికారంలోకి వచ్చిన వెంటనే ఏదైతే మూడు వేల రూపాయలని నాలుగు వేల రూపాయలు చేస్తామనేటువంటి మాట చెప్పామో ఆ నాలుగు వేల రూపాయల్ని వెంటనే అమలు చేసినటువంటి ఘనత ఈ ప్రభుత్వానికి దక్కుతుందనేటువంటి మాట మనం చేస్తున్నాను. అదేవిధంగా ఆ రోజున ఏప్రిల్లో చంద్రబాబు నాయుడు గారి ప్రకటన చేశారు, మేము నాలుగు వేలు ఇస్తామనేటువంటి మాట. అయితే ఏప్రిల్లో మనం ఇవ్వగలమా? మనం ప్రభుత్వంలో లేవు కనుక మనం ఇవ్వలేం. అప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వం ఇవ్వాలి, లేకపోతే ఎన్నికలు వచ్చేసాయి కనుక అప్పుడు మనం ఇవ్వలేం. మనం మళ్ళీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఇచ్చే మొట్టమొదటి పెన్షన్ ఎప్పుడు? జూలై నెలలో ఇవ్వగలిగాం. ఆ జూలై నెల వరకు మనం ప్రకటన చేసిన సమయం ఏప్రిల్, జూలై నెలలో మనం పెన్షన్లు ఇచ్చాం. అంటే మధ్యలో మూడు నెలలు గ్యాప్ వచ్చింది. అయితే ఈ ప్రభుత్వం ఎంత బాధ్యతాయుతమైన ప్రభుత్వం అంటే మనం ఊరికే మాటలు చెప్పేది కాదు. ఏ రోజైతే మనం ప్రకటన చేసామో ఆ రోజు నుంచి నాలుగు వేలే వీళ్ళకి రావాలనేటువంటి ఉద్దేశంతో అప్పటికి మూడేసి వేలు చొప్పున వచ్చేసింది కనుక ఆ బకాయి ఉన్నటువంటి వెయ్యి వెయ్యి రూపాయలు ఏవైతే ఉన్నాయో ఆ మూడు వేల రూపాయల్ని కలిపి జూలై నెలలో ఇచ్చినటువంటి నాలుగు వేలకి ఇంకో మూడు వేలు కలిపి ఏడు వేల రూపాయలు ఇచ్చినటువంటి ఘనమైన ప్రభుత్వం ఈ కూటమి ప్రభుత్వం అనేటువంటి మాటను మీకు మనం చేస్తా ఉన్నాం. అదేవిధంగా మూడు వేలు ఉన్నటువంటి దివ్యాంగుల పెన్షన్ ని ఆరు వేలకు పెంచాం. అదేవిధంగా పూర్తిగా మంచానికి అంటిపెట్టి